మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు advocate krishna kanth గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఒక property కొంటే ఇద్దరు కలిపి ఆ property ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళిద్దరు గొడవలు అయ్యి విడిపోవాల్సి వచ్చినప్పుడు ఆ property సంగతి ఏంటి సార్ అసలు?
గుడ్ క్వశ్చన్ అండి. జనరల్లీ భార్యాభర్తలు ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నప్పుడు ఎక్కడైనా ఎవరైనా కలిపి కొనుక్కోవడాలు, అయితే ఇవాళ రేపు భార్యలు కూడా హౌస్ వైఫ్స్ కింద కాకుండా అందరు వాళ్ళు కూడా జాబులు చేస్తున్నారు, ఇండిపెండెంట్గా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు కాబట్టి, సో ఇద్దరు కలిపి వాళ్ళ ఓన్ మనీని ఒక property లో ఇన్వెస్ట్ చేసి ఇద్దరు జాయింట్ ఓనర్స్ లాగా కొనుక్కున్నప్పుడు వాళ్ళిద్దరు ఓనర్షిప్ ఉంటుంది అందులో.
అవును సార్.
బట్ ఫ్యూచర్లో ఇతరత్ర కారణాల వల్ల some unforeseen or irrevocable differences వల్ల వాళ్ళిద్దరు విడిపోవాల్సిన ఛాన్స్ వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, అప్పుడు ఖచ్చితంగా ఈ property ని కూడా వాళ్ళ డివోర్స్లో మెన్షన్ చేసుకొని ఈ property పరిస్థితి ఏంటి, ఇది ఒకవేళ అమ్మకానికి పెట్టి ఇద్దరం ఈక్వల్గా షేర్ తీసుకుందామా, లేకపోతే ఇద్దరిలో ఒకరు ఈ డబ్బులు ఇచ్చేసి, ఇప్పుడు ఈయనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భర్త ఉన్నాడు, భార్య ఉంది, ఇద్దరు జాయింట్ ఓనర్స్.
అదే
కానీ ఇప్పుడు అక్కడున్న మార్కెట్ వాల్యూకి నేను ఎంత ఉందో ఆ సగం డబ్బులు నేను నీకు ఇచ్చేస్తాను, ఈ ఇల్లు నీ యొక్క ఓనర్షిప్ని నువ్వు వదిలేసుకొని నాకు ఇచ్చేసే అని చెప్పి కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఈ property నాకు ఇచ్చి. ఓకే.
అలా కూడా దాన్ని రెలింక్విష్ డీడ్ అంటాం మనం.
ఓకే.
రెలింక్విష్ డీడ్ అంటే రిలీజ్ డీడ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ జాయింట్ property ఉన్నప్పుడు భర్త కానీ భార్య కానీ ఈ property మీద ఇంకా నాకు హక్కులు వద్దు, ఇది నేను అవతల వ్యక్తికే నా వేరే అతనికి ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఒక రిలింక్విష్ డీడు ఎస్ఆర్ఓలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఏంటంటే నా ఓనర్షిప్ రైట్స్ నేను వదిలేసుకుంటాను, దాన్ని రిలింక్విష్ డీడ్ అంటారు.
వదిలేసుకో.
సో అది ఎప్పుడైతుంది అంటే అది కొందరు ఫ్రీగా కూడా వాళ్ళకి ఇష్టం లేదా నాకు ఏమొద్దు అని చెప్పి ఇచ్చేయచ్చు, లేదంటే కొందరు డబ్బులు తీసుకొని మార్కెట్ రేట్ ప్రకారం ఇప్పుడు ఇద్దరు జాయింట్ ఓనర్స్ కదా, సో సగం అమౌంట్ నేను నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఇది నాకు ఈ property ఇచ్చాయంటే అప్పుడు ఆ డబ్బులు తీసుకొని ఆ మార్కెట్ రేట్ ఎంత అవుతుందో దానికి సగం డబ్బులు వీళ్ళు కూడా సగం వస్తుంది కాబట్టి వీళ్ళకి ఆ సగం డబ్బులు వీళ్ళు తీసేసుకొని ఆ రిలంకిష్ డీడ్ ఆ సదరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అది సేల్ అది రిలంకిష్ డీడ్ రిజిస్టర్ చేయించుకుంటే అప్పుడు ఆ property ఆటోమేటిక్గా అవతల పర్సన్కి పేరు మీద వెళ్ళిపోతుంది.
అవును. వెళ్ళిపోతుంది. సార్ ఇంకొకటి, ఇన్ కేస్ ఒకవేళ డైవర్స్ తీసుకునేటప్పుడు అమ్మాయి కానీ ఈ property నాదే, నాకే కావాలి అని కేసు వేస్తే ఎలా సార్?
కేసు వేసినప్పుడు కూడా వీళ్ళు ప్రూవ్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఇద్దరి పేరు మీద జాయింట్ property ఉన్నప్పుడు సో ప్లస్ లోన్ కూడా ఇంకా లోన్లో ఉందనుకోండి, ఆ లోన్ ఎవరి పేరు మీద ఉంది, ఈఎంఐ ఎవరు కడుతున్నారు అవి కూడా చూసుకొని దాని ప్రకారం ఆ ఒక ఎవిడెన్సెస్ బట్టి అది ముందుకెళ్తుంది.
Okay sir.
అది ఇప్పుడు జాయింట్ property ఉన్నంత మాత్రాన వాళ్ళు కంటెస్ట్ చేయలేరు కదా, అవతల వాళ్ళు కంటెస్ట్ చేయొచ్చు, కానీ మనం కూడా ప్రూవ్ చేసుకునే హక్కు ఉంటుంది.
Prove చేసుకోవాలి.
ఇప్పుడు లోన్ ఇద్దరి పేరు మీద ఉంటే అది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. లేదు ఆ అమ్మాయి పేరు మీద లోన్ ఉంది, అది ఆమె కడుతుంది ఈఎంఐ, కానీ ఇతను ఈఎంఐ షేర్ చేసుకుంటూ ఆమెకు ప్రతి నెల ఆమె ఈ అకౌంట్లో వేరే విధంగా పర్సనల్గా వేస్తున్నాడు అనుకోండి, ఆ ట్రాన్సాక్షన్స్ ఇతను చూపించగలిగాడు అనుకోండి, సో దానికి డబ్బులు ఇతను కూడా పే చేస్తున్నట్టే కదా ఇండైరెక్ట్లీ కూడా.
అవును. అదే సార్. అదే అదే. ఓకే.
సో అది కూడా అది పరిగణలోకి తీసుకుంటుంది కోర్టు, ఒకళ్ళు వేసినా లోన్ ఒకరి పేరు మీద ఉన్నా కూడా ఈఎంఐ ఇతను కూడా షేర్ చేసుకుని ఈమెకి అకౌంట్కి ప్రతి నెల సగం సగం వేసేస్తే ఈయన షేర్, అది కూడా ఆ ట్రాన్సాక్షన్స్ ఆ స్టేట్మెంట్ అంతా మన కోర్టుకు చూపించగలిగితే అప్పుడు అది డెఫినెట్గా ఇద్దరు జాయింట్ property అని మనం స్ట్రాంగ్గా ఆర్గ్యూ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో ఆమె అకౌంట్కి ఈయన లోన్ ఒకరు పేరు మీద ఉన్నా. Okay sir.
So ఇలాంటివి కూడా ఉంటాయి. జాయింట్ property అయినంత మాత్రాన వాళ్ళు కంటెస్ట్ చేయలేరు అని కాదు, వాళ్ళ అవతలలో ఇది మొత్తం నాదని కూడా కంటెస్ట్ చేయొచ్చు. అట్ the same time ఇలాంటివన్నీ ప్రూఫ్స్ అన్ని జాగ్రత్త పెట్టుకుంటే అది లేదు ఇద్దరిది సరి సమానమైన హక్కు ఉంది ఇందులో.
ఓకే.
ఎందుకంటే ఈఎంఐలు ఇద్దరం కలిసి ఇట్లా కడుతున్నాము, ఒక లోన్ ఆమె పేరు మీద ఉన్న ఈఎంఐ నేను ఆమెకు సగం ఇచ్చేస్తున్నా ప్రతి మంత్ అని చెప్పి ఇలాంటివి చూపించుకొని ప్రూఫ్స్ కింద కోర్టు వారికి చూపించుకొని మనం కంటెస్ట్ చేసి మనం ప్రూవ్ చేసుకునే హక్కు కూడా మనకు ఉంటుంది.
సార్ ఇంకోటి, ఇలాంటి కేసులు ఇంకా ఎన్ని సంవత్సరాలు నడుస్తుంటాయి అలాగా?
జనరల్లీ అసలు డివోర్స్ కేసులు మన దేశంలో ఒకటండి, మన దేశంలో ఫాస్టెస్ట్ డివోర్స్ అనేది మ్యూచువల్ కన్సెంట్ డివోర్స్. అది కాకుండా మిగతా ఏ కంటెస్ట్ డివోర్స్ అయినా సరే చాలా ఏళ్ళు పడుతుంది. 10 ఏళ్ళు 15 ఏళ్ళు నడుస్తున్న కేసులు కూడా ఉన్నాయి డివోర్సుల్లో.
ఓ.
సో చాలా లాంగెస్ట్ ఫైట్ అనేది డివోర్స్ కంటెస్టింగ్. సో అలాంటప్పుడు మనం ఎన్ని ఏళ్ళు అన్ని ఏళ్ళు అని చెప్పలేము. సో ఎప్పుడైనా సరే అందుకనే కోర్టు వారు కూడా ఇట్లాంటి డివోర్స్ కేసుల్లో ఒకవేళ సెటిల్మెంట్కి ఏమైనా ఛాన్స్ ఉంది, అవుట్ మీరు మ్యూచువల్గా చేసుకునేయడానికి అమెండ్మెంట్ వేసుకొని మ్యూచువల్గా వెళ్ళే విధంగా ఏమైనా ఛాన్స్ ఉంది, సెటిల్మెంట్ చేసుకుంటారని ఛాన్సులు ఇస్తారు మనకి.
ఓ.
సో అది నన్ను అడిగితే general at the end of the day అది ఉపయోగించుకొని లాస్ట్కి ఇద్దరు ఇక విడిపోదామని డిసైడ్ అయినప్పుడు ఒక సెటిల్మెంట్ కింద ఒక ఎంఓయూ రాసుకొని ఏదైతే అనుకుంటున్నారో టర్మ్స్ అండ్ కండిషన్స్ అవి అనుకొని ఒక ఎంఓయూ రాసుకొని అమెండ్మెంట్ పిటిషన్ వేసుకొని ఆ డివోర్స్ కంటెస్టెడ్ అయినా కూడా తర్వాత అమెండ్మెంట్ పిటిషన్ వేసుకొని అది మ్యూచువల్ కింద మార్చుకొని తొందరగా సెటిల్ చేసుకుంటే ఇరువురు పార్టీలకి మంచిదని చెప్పి మేము లాయర్స్ కూడా అదే సజెస్ట్ చేస్తూ ఉంటాం జనరల్లీ.
ఓకే.
సో అదైతేనే కాస్త తొందరగా అవుతుంది, లేదంటే మాత్రం ఏళ్ళ తరబడి కొట్లాడుతూనే ఉండాలి, అది నడుస్తూనే ఉంటుంది.
ఓకే.
ఇంకా దాంట్లో ఈ మెయింటెనెన్స్లు మళ్ళీ సపరేట్ కేసులు పడతాయి, అవి కొట్లాడుతూ ఉండాలి.
ఓకే.
అది కాకుండా మళ్ళీ ఈ ప్రాపర్టీస్ ఇష్యూస్ మీరు అన్నట్టు ఈ జాయింట్ ప్రాపర్టీస్ ఒక ఇష్యూ నడుస్తూ ఉంటుంది, సింగిల్ ఓనర్షిప్ ఒక ఇష్యూ నడుస్తూ ఉంటుంది, మళ్ళీ వాటిలో కూడా ఏమన్నా వాళ్ళు కంటెస్ట్ చేస్తే మళ్ళీ వాటిని ఫైట్ చేయాల్సి వస్తుంది. సో ఇలా రకరకాలుగా ఫ్యామిలీ కేసెస్లో చాలా ప్యాకేజీలు ఉంటాయి. ఒక డివోర్స్ కేసు ఉంటుంది, ఒక మెయింటెనెన్స్ కేసు ఉంటుంది, మళ్ళీ డీవీసీలు 498 పడితే అవి ఉంటాయి. సో అది క్రిమినల్ సైడ్ అయిపోతుంది, మళ్ళీ ఇవన్నీ ఏమో సివిల్ సైడ్. సో ఇలా చాలా ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ చాలా ఏళ్ళ తరబడి నడుస్తుంది.
ఓకే.
ముఖ్యంగా కంటెస్టింగ్ డివోర్స్ అనేది most longest divorce in India.
అదే.
So ఎప్పుడైనా సరే డివోర్స్ ఫాస్ట్గా అవ్వాలి అంటే అది ఓన్లీ మ్యూచువల్ డివోర్స్ ద్వారానే సాధ్యం. ఇద్దరు పార్టీలు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఒక ఎంఓయూ రాసుకొని వాళ్ళు ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అనుకుంటారో ఆ ఎంఓయూలో పొందుపరిచి ఆ ఎంఓయూతో పాటు మ్యూచువల్ కన్సర్న్ పిటిషన్ వేసుకొని ఇద్దరు కోర్టు వరకు ఇస్తే అది తొందరగా సెటిల్ అయ్యే ఛాన్సెస్.
సాధ్యం.
2 హియరింగ్స్ 3 హియరింగ్స్ లోపల క్లోజ్ చేసేస్తారు.
ఓకే.
అదొక్కటే fastest divorce, mutual consent divorce.
Thank you sir.
Thank you very much.